హాయ్ అండి, welcome back to my channel. అసలు ఈ మధ్య కుక్ వీడియోసే అప్లోడ్ చేయడం లేదనమాట. అంటే టైం లేదు. ఇంకా కుక్ వీడియోలు తీస్తున్నా కానీ ఇంకా వాయిస్ ఓవర్ వల్ల టైం లేదని అసలు తీయడం లేదనమాట. ఎందుకంటే ఇంతకుముందు రెండు నెలలు సాపర్ వెళ్ళున్నారు కాబట్టి టైం ఉన్నింది. ఇప్పుడు వాళ్ళు వచ్చారు కాబట్టి అస్సలు ఫుల్ పని ఉందన్నమాట. రోజు చికెను, మటను, చేపలు, రొయ్యలు, సీ ఫుడ్ ఎక్కువ తింటున్నారనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోను, ఇంకా అవి చేయను, టైం సరిపోతుంది. వీడియో తీయడానికి కూడా టైం లేదనమాట. ఇంకా ఈరోజు అయితే చికెన్ మచ్చిపూసి చేయమన్నారు కాబట్టి రెండు కోళ్ళు చేశాను అనమాట. ఇంకా ఇది ఒకటే కదా అనుకునే లోపే ఇంకా దానికి ఎన్ని రకాలు చెప్పారో. ఇంకా మళ్ళీ దక్కూస్ చేశాను. ఇంకా దక్కూస్ చేసాను, ఆషు చేసి ఇంకా అయిపోయింది. ఇంకా సలాతా చేశాను అనమాట. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు టేబుల్ పైన పెట్టాలి కదా, ఇంకా వాళ్ళందరూ తింటారు. ఇంకా నేనైతే ఆకుకూరలు వాళ్ళు పచ్చివే తింటారనమాట. ఇంకా ఖర్జూరం పండు కంపల్సరీగా తింటారు వాళ్ళు. ఇంకా అవన్నీ కడిగి నీట్గా పెడుతున్నాను అనమాట. ఇంకా అన్ని టేబుల్ మీద అయితే ప్లేట్లు అన్నీ వేసి పెట్టేశాను. ఎందుకంటే ఇంకా వాళ్ళు తినే టైం అయింది కాబట్టి మనం అంతా రెడీ చేసినామంటే ఇంకా వాళ్ళు పిలిచిందే ఉత్త రైస్ వరకు టేబుల్ మీద పెట్టేసామంటే వాళ్ళు తినేస్తారు. అందుకే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తింటారు కాబట్టి నేనైతే అందరికీ ఒకటేసారి పెడతాను. కానీ వాళ్ళు వచ్చి తినరనమాట. ఒకరు ఇద్దరు అట్లా తింటారు. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు వచ్చినారని ఇంకా మళ్ళీ పెట్టాలన్నమాట. అందుకు అస్సలు కొంచెం కూడా టైం ఉండదన్నమాట ఈ మధ్య.